అందరూ కూడా కలిసి ప్రధానమంత్రి గారిని కలిసి విన్నవించి వారిని సాధించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియపరుస్తున్న అధ్యక్ష. ఇంకొక కొత్త అధ్యక్ష, మొన్ననే చూశాను నేను, నా లోకేష్ గారు అన్నారు నాకు పోటీ మా ఇంట్లో సభ్యులే అని చెప్పారు. మరి నారా దేవాంశ్ చూస్తే పది సంవత్సరాల్లోనే చైల్డ్ ప్రాడిజీగా చెస్లో అయితే ఆయన ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్గా ఆయనకు ఒక బిరుదు కూడా వచ్చింది అధ్యక్ష. వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో రెండు వేల ఇరవై ఐదులో నమోదు చేసుకుని లండన్ వెస్ట్ మినిస్టర్ హాల్లో వారికి అది ప్రదానం చేశారు అధ్యక్ష. అంత చిన్న వయసులో అది రావటం అన్నది సామాన్యమైనటువంటి విషయం కాదు అధ్యక్ష. అదే కాకుండా ఆయన రెండో రికార్డు ఏంటంటే సెవెన్ డిస్క్ టవర్ ఆఫ్ హనోయ్ అనేసి అక్కడ కూడా ఒక్క నిమిషం నలభై మూడు సెకండ్లో అది సాల్వ్ చేయగలిగారు అధ్యక్ష ఆ చిన్న వయసులో. అదేవిధంగా ఇంకోటి నైన్ చెస్ బోర్డ్స్ని ముప్పై రెండు ఉన్నటువంటి పాన్స్ని ఐదు నిమిషాల్లోనే అది సాల్వ్ చేసినటువంటి ఘనత తీసుకొచ్చినటువంటి వారైతే, ఇక నారా భువనేశ్వరి గారి గురించి చెప్తే వారికి కూడా రెండు వేల ఇరవై ఐదులో out standing dairy professional award రెండు వేల ఇరవై ఐదులో ఇండియన్ డైరీ అసోసియేషన్ వారు వారికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మీకు ఎన్టీ రామారావు గారు మనవరాలైనటువంటి నారా బ్రాహ్మణి గారికి, లోకేష్ గారి సతీమణి గారికి అయితే golden peacock excellence in corporate governance అన్నది నేషన్ వైడ్ వచ్చింది ఎఫ్ఎంసీజీ గ్రూప్కి. అదేవిధంగా most powerful women in India U K corporate excellence వారు ఇచ్చినటువంటి అవార్డ్స్ ఉన్నాయి అధ్యక్ష.